ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ఇప్పుడు తమిళనాడులో రాజకీయ దుమారం రేగింది. బాహుబలి ఫేమ్ కట్టప్పగా ఫేమస్ అయిన తమిళ నటుడు సత్యరాజ్ పవన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మదురైలో ఇటీవల జరిగిన మురుగన్ భక్తుల సమావేశంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదంగా మారాయి. నాస్తికులు ప్రత్యేకంగా హిందువులను టార్గెట్ చేస్తున్నారంటూ పవన్ చేసిన కామెంట్స్పై డీఎంకే నేతలు మండిపడుతున్నారు. ఇదే అంశంపై వీసీకే పార్టీ సభలో మాట్లాడిన సత్యరాజ్, మతం పేరుతో ఓట్లు దండుకోవాలనుకుంటే ఇక్కడ కుదరదు అంటూ పవన్ను సూటిగా హెచ్చరించారు. పెరియార్ సిద్ధాంతాలను నమ్మే తమిళ ప్రజలపై మత రాజకీయం చేసి మోసం చేయాలనుకుంటే అది తెలివి తక్కువతనమేనని తేల్చేశారు. ఇదిలా ఉండగా పవన్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాలో సత్యరాజ్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. కానీ తెరపై కలిసి కనిపించే వీరిద్దరి మధ్య తెర వెనక విభేదాలు ఇప్పుడు హాట్ టాపిక్. మరి ఈ వివాదం ఎటు దారితీస్తుందో చూడాలి.